చిలకలూరుపేట మున్సిపాలిటీ పరిధిలో 2014 టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్తిపాటి పుల్లారావు మినిస్టర్గా ఉన్న హయాంలో 52 ఎకరాల్లో 4512 టిట్కో గృహాలు నిర్మించడం జరిగింది. అది పోయిన 2019 వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గృహాలు అభివృద్ధికి నోచుకోలేదు. తూతూ మంత్రంగా అరాకొరా పనులు పూర్తి చేసి ఎలక్షన్ చివరి సమయంలో కొంతమంది లబ్ధిదారులకు గృహాలు తాళాలు అప్పచెప్పారు. లబ్ధిదారులు ఆ గృహాలను వారి కుటుంబ అవసరాల కోసం వారు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇక ముందుట ఆ గృహాలు తాకట్టు పెట్టిన వారు మళ్ళీ తిరిగి వాళ్ళ గృహాల్లోకి వచ్చి నివసిస్తే ఆ గృహాలను వారికే అప్పచెబుతామని, ఇలా తాకట్టు పెట్టడం చట్టరీత్యా నేరమని, వారిపైన తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి మున్సిపల్ కమిషనర్ సిహెచ్ గోవిందరావు, పట్టణ సిఐ పి రమేష్ విలేకరుల సమావేశంలో చెప్పడం జరిగింది.
ప్రతిష్టాత్మకంగా టిట్కో గృహాల్ని ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో భాగంగా టిట్కో అని ఏర్పాటు చేసి పేదవాళ్ళకి ఒక అపార్ట్మెంట్ కల్చర్ అలవాటు చేయాలన్న ఉద్దేశంతో టిట్కో గృహాల్ని ఒక 5 ఫ్లోర్స్ గేటెడ్ కమ్యూనిటీగా తీర్చిదిద్దడానికి అంచనాలు తయారు చేసి ప్రతి మున్సిపాలిటీలోనూ ఇటువంటి టిట్కో గృహాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందులో చాలా వరకు కంప్లీట్ అయ్యాయి, చాలా వరకు ఆక్యుపై అయ్యాయి, కొన్ని సెకండ్ ఫేజ్లో కూడా ఉన్నాయి. అయితే ఫస్ట్ ఫేజ్లో మన చిలకలూరుపేటకు సంబంధించి అప్పటి మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు, ప్రజెంటు పత్తిపాటి పుల్లారావు గారి కృషితోని ఈ టిట్కో గృహ సముదాయం అన్ని మున్సిపాలిటీల కన్నా అత్యధికంగా మనకే రావడం జరిగింది. ఫస్ట్ ఫేజ్లో 4512 గృహాలు మంజూరు కావడం జరిగింది. లబ్ధిదారులు కూడా ఎన్నిక చేయడం జరిగింది. అయితే మనకి ఒక 1 ఇయర్ బ్యాక్ కాంట్రాక్టర్స్ మనకి టిట్కో గృహాలని మున్సిపాలిటీకి అప్పగించడం జరిగింది. 4512 ఫస్ట్ ఫేజ్లో మొత్తం అప్పగించడం జరిగింది. అయితే వీటిలో మూడు విధాలుగా 300 SFT, 365 SFT, 430 SFT, అంటే double bedroom, single bedroom, double bedroom. అందులో 500 రూపాయలకి 300 SFT, 365ది 3,15,000 అండ్ 430ది 365 లక్షలు. అంటే అవి బ్యాంక్ గ్యారంటీలు. నా 365 ప్లస్ 430 కూడా రెండు కూడా బ్యాంక్ లోన్స్ ద్వారాగా తీసుకొని దాన్ని మరలా తిరిగి మార్టిగేజ్ చేసి బ్యాంక్స్ కట్టడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో 500 రూపాయలకి సంబంధించిన హౌసెస్ దాదాపుగా 3104 ఉన్నవి ఇక్కడ. దీనికి సంబంధించినంత వరకు మనం దాదాపు 3000 పైన కీస్ తాళాలు ఇవ్వడం జరిగింది, అందరికీ కూడాను ఇవ్వడం జరిగింది. అయితే ఆక్యుపేషన్ అయితే ఒక 1000 వరకు ఇప్పుడు ఉన్న 4512కి 1000 మంది ఇక్కడ లబ్ధిదారులు నివాసం ఉంటున్నారు. అయితే మిగతా 3500లోను వాళ్ళు ఇతరులకి అమ్మకాలకి పెట్టారన్న ఉద్దేశంతో మాకు అనేక కంప్లైంట్స్ రావడం జరిగింది. అయితే గౌరవ శాసనసభ్యులు గారు వారు చెప్పిన విషయాల ప్రకారం వచ్చిన అదే లబ్ధిదారుడు ఎవరికైతే లబ్ధిదారునికి టిడ్కో హౌస్ వచ్చిందో వాళ్ళు మాత్రమే ఈ గృహాల్లో ఉండాలన్న ఒక కాన్సెప్ట్ తోటి ఆ లబ్ధిదారులకి లబ్ధి చేకూర్చాలన్న ఉద్దేశంతో ఈ గృహాలను కట్టడం జరిగింది. కాబట్టి అయితే ఆ లబ్ధిదారుడు కాకుండా వేరే వాళ్ళకి సేల్ చేసి మరలా దాన్ని రీసేల్ అలాగా 2-3 సార్లు రీసేల్ జరిగిందన్న ఉద్దేశంతో కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగింది. ప్రజాప్రతినిధుల దగ్గరికి రావడం జరిగింది, అలాగే మా అధికారుల దగ్గరికి కూడా రావడం జరిగింది. ఆ సదుద్దేశంతో ఈరోజు ఇక్కడికి పోలీసు వారితో సహా ఇక్కడికి రావడం జరిగింది. యాక్చువల్గా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి చేయించి మున్సిపల్ ఆఫీస్లోనే ఉన్నాయి. ఎవరికి కూడా 500కి సంబంధించి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఒరిజినల్ అనేది ఎవరికి ఇవ్వలేదు. ఒకటి, అవన్నీ కూడా మున్సిపాలిటీలోనే ఉన్నవి. లబ్ధిదారులు ఏ లబ్ధిదారుడు కూడా 500కు సంబంధించిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇవ్వలేదు. ఒరిజినల్ అన్నీ కూడా అధికారుల సమక్షంలోనే ఉన్నవి. అలా అలాంటప్పుడు వేరే వేరే విధంగా ఏ విధంగా వాటిని సేల్స్ చేసుకోవడానికి అధికారం ఉన్నది? అధికారం లేదు. అటువంటి ఎవరైనా లబ్ధిదారులు అమ్మినట్లయితే అటువంటి వాళ్ళకి ఆ టిడ్కో గృహాన్ని క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి కేటాయించబడుతుంది అని అది లీగల్గా కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒక గృహాన్ని ఒక గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత ఆ గృహంలోనే ఉండవలసిన అవసరం ఆ లబ్ధిదారునికి ఉన్నది. కానీ అటువంటివి కాకుండా ఇక్కడ దాదాపుగా 700 నుంచి 800 వరకు అనేక మంది ఇక్కడ ఫైనాన్సర్స్ వచ్చి వాళ్ళని బెదిరించో లేకపోతే వాళ్ళ యొక్క అవసరాలు తీర్చడానికో డబ్బులు ఇచ్చి వాళ్ళతోటి ఒక చేతురాత ద్వారాగా ఒక డాక్యుమెంట్ రాయించుకొని తీసుకోవడం జరిగింది అని చెప్పేసి మాకు ఇండైరెక్ట్గా తెలిసింది. డైరెక్ట్గా ఎవరిని మేము కన్సల్ట్ చేయలేదు, మా వద్దకు ఎవరు రాలేదు. అయితే ఇటువంటివి చట్టవిరుద్ధము. ఇటువంటివి అమ్మినా కొనినా సరే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ లబ్ధిదారుని యొక్క గృహాన్ని క్యాన్సిల్ చేసి వేరే లబ్ధిదారునికి ఇవ్వడం కేటాయించడం జరుగుతుంది అని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ఈ ముందు కూడా ఫైనాన్సర్స్ కానీ ఎవరైనా సరే ఇటువంటివి చేయకూడదని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నాం, గట్టిగా చెప్తున్నాము. చట్టపరమైన చర్యలు వాళ్ళ మీద కూడా తీసుకోవాలని మేము ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరుగుతుంది. ఇక్కడి నుంచి ఎటువంటి గృహాలు కొన్నా అమ్మినా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటివరకు కూడా అమ్మిన గృహాలు ఏవైతే ఉన్నావో మా సెక్రటరీల ద్వారాగా వాటిని సేకరించడం జరుగుతుంది. అటువంటి లబ్ధిదారులు నిజంగా తిరిగి మరలా వచ్చి హౌసెస్లో ఉంటే వాళ్ళకి సంబంధించినవి వాళ్ళకి కేటాయిస్తాము. లేని పక్షంలో వాటిని క్యాన్సిల్ చేసి మేము వేరే లబ్ధిదారులకు ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తామండి. ఈ విధంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రజలందరికీ, వేరే టిడ్కో లబ్ధిదారులందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడాను. ఇటువంటివి జరగకుండా జరిగితే వాటిని సరిదిద్దుకొని ఆ గృహాల్లోకి చేరాలని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. Thank you.
మన కమిషనర్ గారు చెప్పిన విధంగా గౌరవ శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు సార్ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా గేటెడ్ కమ్యూనిటీలో సుమారు 4512 గృహాలని ఇక్కడ ఏర్పాటు చేశారు. చక్కటి కన్స్ట్రక్షన్స్, మంచి వాతావరణం, చాలా విశాలమైన రోడ్లు, అదేవిధంగా పచ్చని చెట్లు, ఇంత అందమైన వాతావరణంలో గృహాలు ఏర్పాటు చేశారు. వీటిని లబ్ధిదారులకు అందించారు. 3400 సుమారు గృహాలని ఆ రోజు లబ్ధిదారులకు అందించారు. లబ్ధిదారులు అందరూ కూడా వాటిని సద్వినియోగం చేసుకునే వాళ్ళు కొంతమంది, కొంతమంది వాళ్ళ ఆర్థిక పరిస్థితులని అవకాశంగా తీసుకుని ఇక్కడుండే మైక్రో ఫైనాన్షియర్స్ కొందరు వాళ్ళకు డబ్బులు ఇచ్చి తర్వాత వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి కొన్ని గృహాలని అస్వాధీన అగ్రిమెంట్లు, అనాథరైజ్డ్ డాక్యుమెంట్స్ అగ్రిమెంట్స్ ద్వారా వాటిని కలెక్ట్ చేసుకున్నారనే సమాచారం ఉంది. వాటిపైన ఈరోజు కమిషనర్ గారు వారి సిబ్బందితో వచ్చారు. మేము కూడా ఇక్కడ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది ఆదేశాల మేరకు. మా పోలీస్ కూడా రెగ్యులర్గా ఇక్కడ విజిబుల్ పోలీసింగ్ కండక్ట్ చేస్తున్నాం. అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ గృహాలను స్వాధీనం చేసుకున్నట్టయితే ఇప్పుడు ప్రతి అపార్ట్మెంట్లో కూడా సెర్చ్ చేస్తారు. హౌస్ హౌస్కి కూడా కమిషనర్ గారు వారి సిబ్బందితో అట్లాంటి వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. సుమారు అంచనాగా ఒక 500 అబౌవ్ ఈ విధంగా జరిగాయని అనాథరైజ్డ్గా సమాచారం వచ్చింది.